గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క జన్మదినం సందర్భంగా మన ఆగపేట గ్రామంలో 1000 మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచి ఇమ్మడి సంధ్య వెంకటేశ్వర్లు, ఉప సర్పంచి సత్యబాబు, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబరు, టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, పెద్దలు, గౌరవులు అందరూ, గ్రామ ప్రజలు అందరూ పాల్గొని మన యొక్క వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా చెట్లు నాటడం జరుగుతుంది. కావున మన అందరి బాధ్యత ఈ చెట్లు మనం అందరం కలిసి రక్షించుకోవాలి.
ఆఫీస్ పడుతుంది గ్రామ పంచాయతీ
ఈరోజు మన గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ మొత్తం కోటి మొక్కల వారి యొక్క పరిహారంకు, వారి యొక్క సంతోషానికి వారి జన్మదినం సందర్భంగా మొక్కలు నాటడం జరుగుతుంది.
పైలే.
పల్లె ప్రగతిలో ఇక్కడ ఇవాళ 500 మొక్కలు నాటడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో ప్రజలు అందరూ సంతోషంతో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ గ్రామ సర్పంచి సంధ్య వెంకటేశ్వర్లు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు వారికి జన్మదిన సందర్భంగా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుండ్రు. వారి యొక్క ఈరోజు ప్రతి విలేజ్లో ఒక గ్రామానికి సంబంధించింది, కమ్యూనిటీకి సంబంధించింది ఒక crematoria, compost yard, dumping yard, గ్రామ పంచాయతీకి ట్రాక్టరు, పల్లె ప్రకృతి వనము వారి యొక్క ఆశీస్సుల మేరకు ఈరోజు ఎన్నో లేని సంతోషంతో ప్రతి విలేజ్ శుభ్రపరుస్తూ వారి యొక్క సేవలు ఇక ముందు కూడా వారికి బాగా జన్మదినం మరెన్నో చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అక్కినేపల్లి.